లోక్సభ ఎన్నికలకు యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తుంది BJP. 400 స్థానాలకు పైగా NDA కూటమి తిరుగులేని విజయం సాధించాలనే లక్ష్యంతో పావులు కదుపుతోంది. ఢిల్లీలో BJP పదాధికారుల సమావేశం నిర్వహించనుంది. అన్ని రాష్ట్రాల నుంచి సుమారు 11,500 మంది పార్టీ ప్రతినిధులు హాజరవుతారు. వాళ్ళందరికీ అధిష్టానం దిశానిర్దేశం చేయనుంది. వచ్చే లోక్సభ ఎన్నికలకు వ్యూహాలు రచిస్తుంది కమలం పార్టీ. ఇప్పటికే నిర్దేశించుకున్న 370 స్థానాల్లో విజయంతో సహా సుమారు 400 స్థానాలను NDA కూటమి కైవసం చేసుకోవాలనే లక్ష్యంతో క్యాడర్ను సిద్ధం చేస్తుంది. రేపు ఢిల్లీలోని ప్రగతి మైదాన్లో కొత్తగా నిర్మించిన భారత్ మండపంలో BJP పదాధికారుల సమావేశం జరగనుంది. 2 రోజుల పాటు జరిగే ఈ సమావేశాల్లో అన్ని రాష్ట్రాలకు చెందిన సుమారు 11,500 మంది BJP ప్రతినిధులు పాల్గొనేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక ఇప్పటికే చాలా మందికి ఆహ్వానాలు కూడా అందాయి. ఈ నెల 17న జరిగే BJP పదాధికారుల సమావేశంలో ప్రధాని మోదీ, జేపీ నడ్డా, ఇతర పార్టీల నేతలు పాల్గొంటారు. BJP జెండా ఆవిష్కరణ తర్వాత కార్యక్రమం ప్రారంభమవుతుంది. తొలి రోజు జేపీ నడ్డా ప్రారంభ ఉపన్యాసం చేస్తారు. అన్ని రాష్ట్రాల BJP కార్యవర్గ సభ్యులు, కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, స్థానిక సంస్థల ప్రతినిధులకు దిశానిర్దేశం చేయనున్నారు ప్రధాని మోదీ. BJP విధానాలు, దేశహితం, సాధించిన పురోగతి, దేశ సమగ్ర అభివృద్ధి, ముందున్న సవాళ్లు, లక్ష్యాలపై విస్తృత చర్చలు జరగనున్నాయి. సామాజిక, ఆర్థిక, అంతర్జాతీయ సత్సంబంధాలు లాంటి అంశాలపై కూడా తీర్మానాలు జరగనున్నాయి. 10 ఏళ్ల NDA ప్రభుత్వంలో అమలు చేసిన పథకాలు, తీసుకున్న కీలక నిర్ణయాలతో దేశం సాధించిన ప్రగతి అంశాన్ని ఈ భేటీలో ప్రస్తావించనున్నారు. ఇప్పటికే పలు రాష్ట్రాల నుంచి ఢిల్లీకి చేరుకుంటున్నారు BJP నేతలు.